Please do subscribe to Prajabheri News Channel.
ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్యు నిజామాబాద్ జిల్లా కార్యవర్గ సమావేశం నిజామాబాద్ నగరంలో ఉన్నటువంటి ఎన్ఆర్ భవన్లో నిర్వహించుకోవడం జరిగింది. ప్రధానంగా డిసెంబర్ పది, పదకొండు, పన్నెండవ తేదీల్లో పీడిఎస్యు తెలంగాణ రాష్ట్ర ఇరవై మూడవ మహాసభలను వరంగల్ జిల్లా కేంద్రంలో నిర్వహించబోతా ఉన్నాం. ఈ మహాసభలు ఎందుకోసం నిర్వహిస్తూ ఉన్నామంటే పంతొమ్మిది వందల డెబ్బై దశకంలో ఏర్పడ్డటువంటి పీడిఎస్యు అనేక మంది విప్లవ విద్యార్థి రత్నాలను ఈ సమాజానికి అందించినటువంటి ఒక చరిత్ర ఉంది. గత యాభై సంవత్సరాలుగా భారతదేశ విద్యారంగంలో వస్తున్నటువంటి అనేక సంస్కరణలను ఎప్పటికప్పుడు పీడిఎస్యు పసిగడుతూనే విద్యారంగ వ్యతిరేక విధానాలను తిప్పికొడుతున్నటువంటి ఒక చరిత్ర పీడిఎస్యుకు ఉంది. గత యాభై సంవత్సరాలుగా విద్యార్థుల సంక్షేమం కోసం పీడిఎస్యు అనేక రకాల ఉద్యమాలను నిర్మించినటువంటి పరిస్థితి ఉంది. అనేక రకాల విజయాలను విద్యార్థులకు అందించినటువంటి ఒక స్థితి ఉంది. ఇవాళ దేశంలో నరేంద్ర మోడీ నాయకత్వంలో ఇవాళ నూతన జాతీయ విద్యా విధానాన్ని తీసుకొచ్చి మొత్తం కూడా ఈ దేశంలో విద్యారంగంని తన విద్యారంగం మీద తన ఆధిపత్యాన్ని అజమాయిషిని చెలాయించడం కోసం తీవ్రంగా ప్రయత్నాలు చేస్తూ ఉంది. మరొక వైపు ఇవాళ యూజీసీ నూతన ముసాయిదాలను తీసుకొచ్చి మొత్తం కూడా ఈ దేశంలో ఉన్నటువంటి జాతీయ విద్యా విశ్వవిద్యాలయాల మీద ఇవాళ ఆధిపత్యం కోసం తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంది. నిత్యం స్వదేశీ జపం చేసేటువంటి బీజేపీ ఇవాళ విదేశీ విశ్వవిద్యాలయాలకు ఇవాళ మూకుమ్మడిగా ఇవాళ విచ్చలవిడిగా అనుమతులు ఇస్తున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. ఫారెన్ యూనివర్సిటీలను ఈ దేశంలోకి ఆహ్వానిస్తున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ఫారెన్ యూనివర్సిటీలను పీడిఎస్సిగా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాలను సంక్షోభంలో నుంచి బయటికి తీసుకురావాలని చెప్పేసి మేము పీడిఎస్సిగా అడుగుతూ ఉంటే అది చేతనం కావట్లేదు. కానీ ఇవాళ ఫారెన్ యూనివర్సిటీలకి, ప్రైవేట్ యూనివర్సిటీలకి ఇవాళ తీసుకొని వస్తూ ఉంది. ఇవాళ మొత్తం కూడా ఈ దేశంలో అణగారిన వర్గాల కోసం తెచ్చినటువంటి రిజర్వేషన్లు కూడా ఇవాళ బీజేపీ తూట్లు పొడిచేటువంటి విధానాలకు కూడా ఇవాళ పాల్పడుతూ ఉన్నటువంటి ఒక పరిస్థితిని కూడా పీడిఎస్సిగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి పది, పదకొండు, పన్నెండు డిసెంబర్లో జరగబోయేటువంటి పీడిఎస్యు రాష్ట్ర మహాసభల్లో పీడిఎస్యు నిర్వహించినటువంటి ఏవైతే పోరాటాలు ఉన్నాయో వాటిని సమీక్షించుకొని ఈ దేశ విద్యారంగం మీద కూడా ఒక లోతైనటువంటి చర్చ చేసేటువంటి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మహాసభలు కూడా దేశం నలుమూలల నుంచి అనేక మంది మేధావులు, విద్యార్థులు, వివిధ యూనివర్సిటీల నుంచి కూడా విద్యార్థి ప్రతినిధులు హాజరవుతున్నారు. కాబట్టి వరంగల్లో జరగబోయేటువంటి పీడిఎస్యు రాష్ట్ర మహాసభలను కూడా జయప్రదం చేయవలసిందిగా ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. ఈ మహాసభల్లో విద్యారంగంలో వస్తున్నటువంటి సమస్యల మీద కూడా ఒక భవిష్యత్ కార్యాచరణ కూడా మేము రూపొందించుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.